హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మనం తెల్ల రక్త కణాలలో ఒక ప్రత్యేకమైన కణమైన ఇసినోఫిల్స్ గురించి తెలుసుకుందాము. ఇసినోఫిల్స్ అంటే ఏమిటి? ఇసినోఫిల్స్ మన శరీరాన్ని ఎలా రక్షిస్తాయి? ఇసినోఫిల్స్ పెరిగితే ఏమవుతుంది, తగ్గితే ఏమవుతుంది అన్న విషయాన్ని తెలుసుకుందాము. ఇసినోఫిల్స్ అంటే ఏమిటి? ఇసినోఫిల్స్ అనేవి మనకు తెల్ల రక్త కణాలలో ఇసినోఫిల్స్ అనేవి మనకు సుమారుగా 1% నుంచి 6% వరకు ఉంటాయి. ఈ ఇసినోఫిల్స్ని యాసిడ్ డేస్ ఇయోసిన్తో స్టెయినింగ్ చేయడం వలన ఎరుపు రంగుని కలిగి ఉంటాయి. అందుకే వీటిని ఇసినోఫిల్స్ అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. ఇసినోఫిల్స్ అనేవి మనకు మన శరీరంలో రక్షణ వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇసినోఫిల్స్ యొక్క నిర్మాణము. ఇసినోఫిల్స్ అనేవి ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ఈ ఇసినోఫిల్స్ అనేవి బైలోబుడు న్యూక్లియస్ అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. బైలోబుడు న్యూక్లియస్ అంటే రెండు రకాల కేంద్రకాలు, కేంద్రకం అనేది రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది కాబట్టి వీటిని బైలోబుడు న్యూక్లియస్ అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. వీటిలో ఉన్న సైటోప్లాజం గ్రాన్యూల్స్ ఎరుపు రంగు ఆమ్లాన్ని కలిగి ఉంటాయి. ఈ గ్రాన్యూలు ప్రత్యేకమైన ప్రోటీన్స్ని విడుదల చేస్తూ ఉంటాయి. Major base protein, eosinophil calretinin protein, peroxidase protein వంటి రసాయనాలను విడుదల చేసి పరాన్నజీవులను చంపడంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇసినోఫిల్స్ యొక్క ప్రధానమైన విధి ఏంటంటే పరాన్నజీవుల నుండి రక్షించడము, పారాసైట్ డెఫిషియన్సీ నుంచి అంటే ముఖ్యంగా helminths, round worm, hook worm, tape worm వంటి సూక్ష్మజీవులను దాడి నుంచి రక్షించడంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇసినోఫిల్స్లో ఉండే గ్రాన్యూల్స్ నుంచి వచ్చిన రసాయనాలు పరాన్నజీవుల యొక్క సెల్ వాల్ని ధ్వంసం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. అదేవిధంగా అలర్జీ వంటి వాటిలో మనకు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఉదాహరణకు మనపై దుమ్ము, పుప్పొడి రేణువులు, ఆహార పదార్థాల వలన వచ్చే అలర్జీస్ నుంచి ఈ హిస్టమైన్ లాంటి రసాయనాలను నియంత్రించి మనల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా అస్తమా, స్కిన్ ఎలర్జీ వంటి వ్యాధులలో ఇసినోఫిల్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇమ్యూనో సిస్టమ్ బలపరచడంలో ఇసినోఫిల్స్ అనేవి కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అంటే టిష్యూ రిపేరింగ్, ఉదాహరణకు ఇసినోఫిల్స్ నుంచి విడుదలయ్యే రసాయనాలు మనకైన గాయాలు, ఇన్ఫెక్షన్, వాపు వంటి వాటి నుంచి మన శరీరాన్ని పునరుద్ధరించడంలో సహాయం చేస్తూ ఉంటాయి. సాధారణంగా ఇసినోఫిల్స్ అనేవి ఒక 1 ml రక్తంలో 100 సెల్స్ నుంచి 400 సెల్స్ వరకు ఉంటాయి. అంటే 1% నుంచి 4% వరకు మన రక్తంలో ఇసినోఫిల్స్ అనేవి ఉంటాయి. సాధారణంగా ఇసినోఫిల్స్ పెరిగితే ఇసినోఫీలియా అంటారు. అంటే 400 500 సెల్స్ కంటే ఎక్కువ సెల్స్ ఉంటే ఇసినోఫీలియా అంటారు. ఇసినోఫీలియాకు కారణాలు ఏంటంటే ఎలర్జీస్ అంటే ముఖ్యంగా dust allergy, food allergy, asthma, skin diseases, పరాన్నజీవుల సంక్రమణ, కొన్ని రకాల క్యాన్సర్ల వంటివి వచ్చినప్పుడు ఇసినోఫిల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇసినోఫిల్స్ తగ్గితే ఇస్నోపీనియా అంటారు. ఇస్నోపీనియాకు కారణాలు, ఇస్నోపీనియాకు చాలా తక్కువ కారణాలు ఉంటాయి. ఉదాహరణకు తీవ్రమైన ఇన్ఫెక్షన్లు, స్ట్రెస్, కొన్ని రకాల మందులు వాడడం వలన ఇసినోఫిల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. ఇసినోఫిల్స్ అనేవి మనకు అలర్జీ నుంచి రక్షిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఒక వ్యక్తికి అలర్జీ ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం డాక్టర్లు ఇసినోఫిల్స్ కౌంట్ అనే టెస్టును రాస్తూ ఉంటారు. పరాన్నజీవుల ఇన్ఫెక్షన్ ఉన్న వారిలో ఇసినోఫిల్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఇసినోఫిల్స్ని లెక్కించడం కోసము సిబిపి, పెరిఫెరల్ స్మియర్ వంటి టెస్టులు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇసినోఫిల్స్ చిన్న సంఖ్యలో ఉన్న మన శరీర రక్షణలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఉదాహరణకు అలర్జీ, అస్తమా, పరాన్నజీవుల పోరాటంలో ఇవి ముఖ్య పాత్ర పోషిస్తూ మన రక్షణ వ్యవస్థని కాపాడుతూ ఉంటాయి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం కోసము సిబిపి వంటి రక్త పరీక్షలను రెగ్యులర్గా చేయిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.